నలభై ఏళ్ల రాజకీయ జీవితం నిజంగానే భట్టి గారిది an illustrious political career and nobody has any kind of disregard to your political career. మీ రాజకీయ జీవితం పట్ల ఎవరికి ఏ రకమైనటువంటి తప్పుడు అభిప్రాయాలు లేవు. We respect you. మరి same respect should it not be extended to K C R గారండి? మీరు నలభై ఏళ్ల రాజకీయ జీవితం, మచ్చలేని జీవితాలు, మీకు మాట మకుటం లేని మహారాజులుగా ఉండాలా, మీకు గౌరవాలు ఉండాలా. మరి అదే గౌరవం KCR గారికి కూడా ఉండాలి కదా. పొద్దున్న లేస్తే మీ ముఖ్యమంత్రి గారు, మీ ముఖ్యమంత్రి sponsored media channels, social media channels పరిగట్టుకొని వాళ్ళ గాంధీ భవన్ వేదికగా విచ్చలవిడిగా, చిల్లరగా, మల్లరగా దాదాపు యాభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అర్ధ శతాబ్దపు రాజకీయ జీవితం, ప్రజా జీవితము, తెలంగాణ ఉద్యమ సాధకుడు, వచ్చిన తెలంగాణను బాధ్యతాయుతంగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన, కేంద్ర మంత్రిగా పనిచేసినట్టు ఒక మహానుభావుడు KCR గారు నోటికి ఏది పడితే అది మాట్లాడతారా? When you are demanding to be respected, same respect K C R గారికి ఇవ్వాల్సిన అవసరం లేదా? మీ నలభై ఏళ్ల జీవితమేమో జీవితం కానీ అర్ధ శతాబ్దపు త్యాగం KCR గారిది త్యాగం కాదా, పోరాటం కాదా? ఇది హిపోక్రసీ కాదా అని చెప్పని వాళ్ళ అడుగుతా ఉన్నాం. మీ ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మీ మంత్రివర్గ సభ్యులు మాట్లాడతారు, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది KCR గారిని మాట్లాడుతున్నారు. నియంత్రించండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలంటే ఇది ఇది కేవలం పొలిటికల్గా విమర్శ కోసం చెప్పేది కాదు. If you want to be respected, you should learn to respect others. నిన్ను గౌరవించాలంటే నువ్వు ఎదుటోని కూడా గౌరవించాలా. గౌరవాలు, సభ్యత, సంస్కారం, సంప్రదాయాలు సర్వనాశనం చేసి పడేసినారు. రెండేళ్లుగా విచ్చలవిడిగా జీసస్ క్రైస్ట్ నన్న ఒకరోజు క్రూసిఫై చేసినారు. రోజు క్రూసిఫికేషనే KCR గారిని కొడుతూనే ఉన్నారు రాళ్ళు పెట్టి. పొద్దు మాపు రాత్రి పరిపాలన చేత కాకపోతే రాళ్ళు కొట్టు, సంపద రాకపోతే రాళ్ళు కొట్టు, స్కాములు చేసి ఎందుకు తప్పు చేసిండ్రు అని అడిగితే రాళ్ళు కొట్టు. రోజు జీసస్ క్రైస్ట్ను క్రూసిఫికేషన్ చేసినట్టుగా రోజు రాళ్ళు కొడుతున్నారు. మళ్ళీ మా నలభై ఏళ్ల జీవితాన్ని మీరు గౌరవించరు. We respect you, but also learn to respect other sir. మీరు రెస్పెక్ట్ చేస్తుండొచ్చేమో, మీరు చెప్పండి మీ ముఖ్యమంత్రి కూడా. మీరు సీనియరే కదా పార్టీలో, నిన్నయాలు వచ్చిన ఆయన కాంగ్రెస్ పార్టీలోకైనా ఆయనకు చెప్పురు మరి. అరే మీ పద్ధతి లేదు భయ, ఇది కాంగ్రెస్ కల్చర్ కాదు భయ, ఆయనకు తెలియదన్నా చెప్పండి మరి. మీరు చెప్పరు, మీకు గౌరవం కావాలంటారు. కానీ ప్రతిపక్ష నాయకుడైనటువంటి యాభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ చరిత్ర కలిగిన డెబ్బై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక తండ్రి లాంటి పెద్ద మనిషిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊకుంటారు. ఇది ఎట్లయితుందండి? సోనియా గాంధీ గారిని అట్లే తిడితే ఊకుంటారా బీజేపీ వాళ్ళు ఢిల్లీలో? ఊకుంటారా?